Welcome to R L thirteen news. Sridevi Bhudevi సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అన్నప్రసాదం వితరణ. జీవీఎంసీ అరవై ఐదో వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో భారీ అన్నప్రసాదం, ఆలయ సేవకులు వారి ఆర్థిక సహాయంతో అన్నప్రసాదం వితరణ ముఖ్య అతిథుల చేతుల మీదుగా జరిగింది. ముఖ్య అతిథులు మాట్లాడుతూ గాజువాక ప్రాంతంలో ఉత్తర ద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటేనని అన్నారు. వెంకటేశ్వర స్వామిని కొలిచిన వారికి కోరిన కోరికలు ఏడు వారాల స్వామివారి దీక్షలు చేసి స్వామివారి దీక్ష చేసిన వారికి స్వామివారి విదర్శనం ఉంటుందని అన్నారు. స్వామివారి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరడమైంది. ఆరవల్లి రంగనాథాచార్యులు, తాతాచార్యులు వారి నిర్వహణలో స్వామివారి అలంకరణ జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పెంటకోట రాజు, ఆడారి సూరిబాబు, ఉల్లేటి నూకరాజు, కె జానకి, సరగడం సావిత్రమ్మ, నాగమణి, హిమజ, పద్మ, లక్ష్మమ్మ, చిట్టమ్మ, మంగమ్మ, వరలక్ష్మి, మురళి రెడ్డి, లత, గౌరీ, రామ, కుమారి, పండూరి అరుణ, పండూరి సత్యవతి, కె భవానీ, ఎం ఈశ్వరమ్మ, చిన్నమ్మలు, శారదమ్మ మరియు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నమో శ్రీనివాసాయ. మరి స్వామివారి దయతో చాలా సక్రంగా ఈ వైకుంఠ నారాయణుడు ఆలయంలో చాలా సక్రంగా వైభవంగా జరగనున్న కార్యక్రమాల్లో ఎంతో చాలా చక్కగా జరుగుతూ ఉన్నాయి. స్వామివారి మహిమ తెలుసుకొని ఏడు వారాలు మొక్కుకుంటూ మరి ఎంతో దూరాభారం నుంచి ఇక్కడికి భక్తులు వారం వారం ప్రతి శనివారం కూడా ఏడు వారాలు చేసి మంచి నుంచి కానీ అనకాపల్లి నుంచి కానీ అలాంటి వారికి ఎటువంటి అసౌకర్యం కూడా కలగకుండా వారికి మరి స్వామివారి మహాప్రసాదం మార్నింగ్ నుంచి మరి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా ఈ స్వామివారి ప్రాంగణంలో మహాప్రసాదం అనేది వాళ్ళందరికీ కూడా అందించడం జరుగుతుంది. మరి స్వామివారి మహిమలు ఏ విధంగా ఉంటాయంటే ఈ గాజువాకలో అరవై ఐదో వార్డులో వాంబే కాలనీ కొండపైన మరి స్వామి తులసివనంలో పుట్టాడు. స్వామి దగ్గర ఎవరు ఏది మొక్కు మూడు వారాలలాగా ఏడు వారాలు మొక్కుకుంటే మూడు వారాలు చ- ఆ మూడు వారాలు పూర్తయ్యేలాగానే స్వామివారి తాలూకా రిజల్ట్ అన్నది తెలిసిపోతూ ఉంటుంది. మరి ఊరు వాడ మరి ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకొని స్వామి తాలూకా మిరాకిల్ తెలుసుకొని ఎంతో మందికి స్వామివారి తాలూకా మహిమలు చూపించారు. మరి ఈ యొక్క ఆలయము మనందరికీ కూడా మన మధ్యని నిలిచారు. మరి ప్రపంచంలోనే ఈ యొక్క ప్రఖ్యాతిగాంచిన వైకుంఠ నారాయణుడు శ్రీ వెంకటేశ్వరుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి మరి ఉత్తర ద్వారానున్న ఏకైక ఆలయము మరి స్వామి సాక్షాత్తు కుబేర స్థానంలో వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి. మరి స్వామిని దర్శించుకోండి, స్వామి తాలూకా అనుగ్రహాన్ని పొందండి.
శ్రీ ఈ గుడి వ్యవస్థాపకులు దొడ్డి రమణ గారు, అలాగే మంత్రి మంజుల గారు ఆధ్వర్యంలో జరుగుతున్న అన్న సంతర్పణకి ప్రతి ఒక్కరూ ప్రతి ఏరియా నుంచి వచ్చి ఆ దేవి ఆ దేవుడి తాలూకా అనుగ్రహం పొంది సేవలు చేసుకుంటూ ఎన్నో విధాలుగా అనేక రకమైనటువంటి ఎటువంటి ఆపద వచ్చినా నేనున్నాను దేవుడు అని భగవంతుడు వెంకటరమణమూర్తి సహాయ సహకరిస్తూ ప్రతి ఒక్కరికి కూడా అనేక రకమైన మనం కోరుకుంటే కోరికలు ఇచ్చే వెంకటస్వామి ఈరోజు మన వాంబే కాలనీ అరవై ఐదో వార్డులో వెలిసి ప్రతి భక్తుడు కూడా ఏదనుకున్నా సరే, ఏ కోరిక అనుకున్నా సరే అభయం నేనున్నానంటూ కోరికలు తీర్చే వెంకటరమణమూర్తి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటూ, అలాగే అలాగే వ్యవస్థాపకులు దొడ్డి రావణ గారు, మంత్రి మంజుల గారు, అలాగే ఈ సేవకుల ఆధ్వర్యంలో నిజంగా తిరుపతిలో కూడా నేను చూడలేదు, అదే దానికన్నా ఎక్కువ సేవ చేయాలని ఆతృతతో ప్రతి భక్తులు ప్రతి భక్తులు కూడా వచ్చి నా వంతు సాయం చేసుకుంటూ దేవుడు.